ఇప్పుడు అతను దగ్గుబాటి ప్రసాద్ చౌదరి, అతను మనిషా కడుపుకు అన్నం తింటున్నాడో ఏం తింటున్నాడో తెలియదు, కానీ ఒక దౌర్భాగ్యుడు, దౌర్భాగ్య భాష, పెంటకుప్ప మీద పురుగు లాగా నోటికొచ్చింది వాగాడు. అసలు సినిమా ఆపేస్తా, సినిమా ఆడదు. వీడెవడండి? వీడెవడు కొనికేసి గొట్టంగా వీడెవడు సినిమాని ఆపటానికి? వీడికి ఏమి తాహత ఉంది, వీడికి ఏమి స్థాయి ఉంది సినిమా ఆపేంత స్థాయి? ఇవన్నీ పిచ్చివాగుడు, గాలివాగుడు. ఎన్టీఆర్ గురించి మాట్లాడే బూతులు, నోటికి బూతులు, భాష, వాడు కల్చరు ఎక్కడ. వీడంతా ఒక ప్రజాప్రతినిధి, దౌర్భాగ్యం కాదు మన రాష్ట్ర దౌర్భాగ్యం కాదు. ఇలాంటి ఎదవలు, సన్నాసులు, భాష, సంస్కృతి, సాంప్రదాయం ఏమి అసలు సభ్యత సంస్కారం లేని ఎదవలు. వీడు ఒక మనిషి, వీడు ఒక వాగుడు. పైగా లోకేష్ని ఏదో అన్నాడు. లోకేష్ని ఏనాడు అసలు జూనియర్ ఎన్టీఆర్ లోకేష్నే కాదు, ఎవరిని కూడా ఒక తప్పుడు మాట మాట్లాడటము, ఒక పరుష పదజాలం వాడటము, ఒక కుసంస్కారంగా మాట్లాడటము అలవాట్లేదు ఆ పిల్లాడికి. చాలా సభ్యతతో మాట్లాడతాడు, చాలా గౌరవంగా మాట్లాడతాడు, పెద్దలు చిన్న మర్యాద, మంచి మర్యాదతో మాట్లాడతాడు. ఆ పిల్లాడు ఇంతవరకు ఎవరిని ఒక తోలనాడినట్టు ఎక్కడా ఎవరు వినుండరు, నేను వినలేదు, మీరు వినుండరు. అంత పద్ధతి గలడు. ఆయన పట్టుకుని బూతులు మాట్లాడతాడు. వీడి మనిషా, వీడి ఏమనాలి? వీడిని తుచ్చుడనాలా, నీచుడనాలా, నికృష్టుడనాలా, భ్రష్టుడనాలా, దౌర్భాగ్యుడు అనాలా, నీచ కమానికి కుత్త అనాలా? వీడిని ఏమనాలి వీడిని? వాడు ఎదవాడు ఎమ్మెల్యే, మళ్ళీ పైగా ఒళ్ళు బలిసిపోయి, ఒళ్ళు బలిసి అంటే వాడిని వాడి మందు కొట్టేసి మందు కొట్టే మాట్లాడాడు, అర్థమవుతుంది. మందు కొట్టబోయినాడే ఇప్పుడు కానీ ఒకే మాటను 10 మాటలు వాగుతాడు. వీడియో అంతా చూస్తాడు, ఆడదు ఆ సినిమా, ఆడదు ఆ సినిమా, ఆడదు ఆడదు ఆడినాడు. ఈడెవడు ఆడదంటానికి, ఈడెవడు ఆడనేవని అంటానికి? ఎన్టీఆర్ సస్ప సమానుడు వీడు. ఎన్టీఆర్ రాలిన వెంట్రుకు కూడా సమానం కాదు వీడు. ఈ ఏదో ఈ కూతలు కూయటము, వాడిని వాడు పాపులర్ చేసుకోవడానికి. వాడు ఎవడో నిన్నటిదాకా ఎవరికి తెలియదు. ఎమ్మెల్యే ఏంటో ఏదో గాలిలో దోసుకొచ్చి ఎమ్మెల్యే ఇప్పుడు వ్యక్తిగతంగా అయితే అయ్యేవాడు కాదు. ఇలాంటి వాడిని ఎవరు గెలిపిస్తారు? ఏదో గాలివాడు మొత్తం ఆ కూటమి వేవులు కొట్టుకొచ్చిన బాపతి ఇది. సన్నాసి వాగుడు. మంచిగా ఉండాలి మాట్లాడేటప్పుడు, మర్యాద, పద్ధతి, భాష. విమర్శించిన దాంట్లో ఒక భాష, ఒక సంస్కారం, ఒక పద్ధతి. ఏ కారణం చేత అతను విమర్శిస్తున్నావు? ఏ కారణం చేత అతను ఆ బూతులు తిడుతున్నావు? ఆయన తల్లిని గురించి మాట్లాడే చంద్రబాబు స్పందించాలి. మరి చంద్రబాబు ఒక మాట ఏదో అన్నాడు అనేసి ఆయన కడవ నిలబెట్టుకుని మొత్తం యాగి చేశారు కదా. మరి జూనియర్ ఎన్టీఆర్ తల్లిని గురించి మాట్లాడినప్పుడు ఏం చేయాలి చంద్రబాబు? మరి ఇమీడియట్గా అతన్ని డిస్మిస్ చేయాలి కదా. ఓన్లీ డైలాగులు చెప్పడం కాదు, నేను ఒప్పుకోను క్షమించను అంటాం కాదు, డిస్మిస్ చేసి పార్టీ నుంచి బహిష్కరించండి కరెక్ట్గా అయితే. అది మనిషి పద్ధతి.
పెద్ద మనిషి లక్షణం. అంతేగా ఉన్నే నేను క్షమించను, ఇలాంటి ఏమి అంగీకరించను, ఇలాంటివి ఒప్పుకోను, బాధ్యత ఉండాలి. ఈ మాటలు చెప్పడానికి ఏముంది? అనేశాడు కదా. అన్న తర్వాత అన్నది ఇమీడియట్ రియాక్షన్ ఉంటే సస్పెండ్ చేయడం ఏదో చెయ్యాలి కదా. ఏమీ లేకుండా పై పై మెరుగులు దిద్దుతూ మాట్లాడటం ఇది దౌర్భాగ్యం. అసలు ఒళ్ళు బలిసిపోయింది ఈ కూటమికి. ఇది గెలిచిన తర్వాత గెలిపేదో పర్మనెంట్ అనుకున్నారో ఏమో. ఎవరికి పర్మనెంట్, ఎప్పటికీ ఎవరికి సమాజంలో, ఈ దేశంలో, ఈ సంఘంలో ఎప్పుడు కూడా ఎవరూ పర్మనెంట్ కాదు. ఇవాళ ఓడ రేపు బళ్ళు అవుతాయి అంతే తప్పితే ఎవడు శాశ్వతం కాదు. ఎంత ఓట్లు ఒళ్ళు బలిసిపోయి బళ్ళు బలుపుతోటి పేటరేగిపోయి నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మొదలెట్టేశారు. అహంకారం హై పిచ్చిలో ఉంది కూటమికి. అందువల్ల ఈ ప్రతి ఎదవ ఇలా మాట్లాడగలుగుతున్నాడు. వీడు వెధవన్నారు వెధవ. ఈ భాషలో మాట్లాడిన వాడిని వాడి కడుపుకు అన్నం తిన్నాడో పెంట తిన్నాడో తెలియదు కానీ పెంట కుప్ప మీద పురుగు, చీడ పురుగులు అంటే వాళ్ళు వీళ్ళు. పెంట కుప్ప మీద బురద గుంటలో పొరలాడే పురుగులు అంటే ఇలాంటి వాళ్ళు అంతా బురద గుంటలో పుడతారు, బురదలో బతుకుతారు, బురదలో దొరలాడే పందులాగా మాట్లాడుతూ ఉంటారు దౌర్భాగ్యులు.